హలో త్రివేణి, ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నా.
ఏం త్రివేణి, ఎంతవరకు వచ్చావు?
ఇప్పుడేగా వండుతున్నా. నీకు ఎలా పాలా వండుతూ.
ఎలా పాలంటే ఎట్ట త్రివేణి మరి? ఆదివారం ఏం పనికి వెళ్తాను, సాయంత్రం పూట ఒక పూట తినేది.
లేదు, రోజు తిను.
పిల్లలేరి? అసలు ఆ పిల్లి వర్షిణి ఏది?
దానికి కూడా నీలాగే, అది కూడా నీలాగే.
అయితే మా ఆవిడికి బాగలేదండి, అయినా కూడా చికెన్ వండమంటే చూశారుగా, పోనీలే పాపం అని వండుతుంది పాపం. నాకేం చేతకాడండి, లేకపోతేనా మామూలుగా వండను.
అదేం బ్రహ్మ విద్య కాదు, నేర్చుకుంటే కంపల్సరీగా వచ్చిద్ది. అదేమన్నా పెద్ద సిమెంట్ పని నేర్చుకోకుండా ఉండవా?
సిమెంట్ పని అంటే బొచ్చులు మోసాను. ఇప్పుడు నేను వంట మాస్టర్ దగ్గరికి వెళ్ళి వంట నేర్చుకొని. ఏందమ్మా
నేను నేర్పుతారా? నేను నేర్పుతా.
ఇది నేర్చుకునే వయసు కాదు, తినే వయసు.
అబ్బా, వయసుకు తేడా ఏం లేదు, నేర్చుకోవచ్చు. ఏ వయసులో నేను నేర్చుకోవచ్చు.
వంట పనా?
ఎందుకు అవి చూపిస్తున్నా?
మన వంటగది చూపియద్దా?
మన భయంకరమైన వంటగా చూసి వాళ్ళు తట్టుకోలేరు.
మన ఫ్రిడ్జ్ అనమాట, చిన్న ఫ్రిడ్జ్ చూడండి, కనీసం కొని 10 సంవత్సరాలు అవుతుంది.
పదా మన సెకండ్ హ్యాండ్లో తీసుకోరా? 5 సంవత్సరాలు వాళ్ళు వాడి తర్వాత మనం తెచ్చుకున్నాము.
అదే
10 సంవత్సరాలు 12 సంవత్సరాలు అవుతుంది.
ఊరి
దాని నిండా అసలు కొంచెం కూడా ఖాళీ ఉండదు. తొక్క చదారం తొక్క అన్నీ ఉంటాయి. అంటే అన్నీ యూజ్ అయ్యాయి. పచ్చళ్ళు, కారాలు, పొడుగుడ్లు, పెరుగులు, నెయ్యిలు అన్నీ ఉంటాయి.
మనం సొంత ఇల్లు ఎప్పుడు కట్టుకుంటాం త్రివేణి?
నువ్వు ఎప్పుడు కట్టుకుంటా? దేవుడు ఎప్పుడు ఆశీర్వదిస్తాడు?
అద్దెలు మన సొంత హౌస్ కట్టుకోవాలని నాకు ఆశ. నా ఆశ నెరవేర్చే రోజు ఎప్పుడు వచ్చిద్దో. పాత ఇళ్ళకి మటుకి భలే ఉంటాయి త్రివేణి, చూసావుగా. ఇవాళ ఈ డిజైన్లు రావాలంటే కొన్ని వేల ఖర్చు.
కానీ నాకు నచ్చింది అది, ఆ డిజైన్ బాగుంటుంది బాబా.
అవును, తామర పువ్వు,
అసలు ఈ రోజుల్లో ఇట్లాంటివి ఎవరు చేపించుకోవట్లేదు. కానీ నేను వంటగదిలోకి వచ్చినప్పుడల్లా ఇదే అబ్జర్వ్ చేస్తూ ఉంటా.
తామర పువ్వు డిజైన్.
ప్యూర్ టేకు చేశారు, ఇది బాగుంటుంది.
తలుపులన్నీ కూడా గట్టిగా.
కానీ త్రివేణి ఆకలి అవుతుంది.
తిను, నీ కోసం అని నేను బాగోపోయినా చేస్తుంటే కానీ అంటే నేనేం చేసేది చెప్పు. అది ఉడకాల, బాగా ఉడకంది తినకూడదు చికెన్. నీకు ఈ చికెన్ పిచ్చేంది నాకు అర్థం కావట్లేదు. ఇంకా చూస్తున్నారు కదా, చిన్నపిల్లలాగా చికెన్ అంటే ఎంత ఇష్టం అనమాట. వారానికి 2 సార్లు తెచ్చుకుంటాడు. ఇంక పెందలాడు ఎప్పుడన్నా పని అయిపోయిందంటే చికెన్ తెస్తాడనమాట. పిల్లలకు కూడా చాలా ఇష్టం. తినే విషయంలో మటుకి వెనకాడే పనే లేదు, ఏ టైం అయినా వండి పెడతానమాట. అయినా ఈరోజు నాకు హెల్త్ అసలు బాగాలేదు, మిషన్ మీదే సరిపోయింది. అసలు లేసి వంట కూడా చేసుకోలేదు. మధ్యాహ్నం అన్నం వండుకున్నాను, కూరలు అమ్మ పంపించింది అనమాట. ఇంకా ఆయన కోసం తప్పదు, కూర అయితే వండుతున్నాను. ఇక వండినంతసేపు చిన్నపిల్లలాగా నా చుట్టూ తిరుగుతూనే ఉంటాడు, ఎప్పుడు అయిపోతుందా ఏంటా అని చెప్పేసి. ఇంకా వాళ్ళు సిమెంట్ పని చేస్తారు కాబట్టి నోటికి కారం కారంగా ఇలా నాన్ వెజ్ ఎక్కువ తినాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇంకా ఇలా వండి పెడతాను. మందు తాగి గోల చేస్తే భయపడాలి కానీ ఇలా వండుకొని ఇంట్లోనే కూర్చొని నా ముందే తింటే భయపడాల్సిన అవసరం లేదు కదా. అందుకోసం ఆయన ఏది అడిగితే అది వండి పెడతానన్నమాట. ఆయన హెల్త్ కాపాడుకోవటం నాకు ముఖ్యం ముందు. నా ఫ్యామిలీని కాపాడాలంటే ముందు మా ఆయన బాగా స్ట్రాంగ్గా ఉండాలి కదా. ఆయన కోసం నేను ఇలాంటివి వండి పెడతా ఉంటాను. మీరు తప్పుగా అనుకోవచ్చు నాన్ వెజ్ తినడం తప్పని, కానీ ఇష్టమైతే ఏదైనా తినొచ్చు అనమాట. 2 టైమ్స్ అయితే వండుతాను వారానికి. అది ఖాళీ ఉంటే తెచ్చుకుంటారు, లేకపోతే లేదులేండి. ఇంకో పక్క అన్నం పెట్టాను, పిల్లలు కూడా ఉన్నారు. ఏంటంటే కూర అంతా అయిపోయిన తర్వాత బాక్స్లో వేసిస్తున్నాను. ఇంటికే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తింటామన్నారు అన్నం అనేది. అమ్మ నేను వండుతానులే అక్కడ, మీ వరకు అన్నం వండేసుకొని కూర పంపించేసి అందనమాట. ఫ్రై లాగా చేసేసి పిల్లలకైతే పంపించి మా ఆయనే తీసుకెళ్ళి ఇంటి దగ్గర పిల్లల్ని వదిలిపెట్టి కూర అయితే ఇచ్చేసి వచ్చారనమాట. ఇంటి దగ్గర ఉంటే మటుకి పిల్లలకి ఏదో ఒకటి తీసుకొచ్చి పెడతానే ఉంటాడు, లేకపోతే ఇక అస్సలు చెప్పలేము. ఉంటే అతివృష్టి లేకపోతే అనావృష్టి అంటారు కదా, అలాంటి టైపే అనమాట మా ఆయన. పెందలాడి వచ్చాడంటే మటుకి ఏదో ఒకటి తీసుకొస్తానే ఉంటారు పిల్లలకి. లేకపోతే ఇక నేను డబ్బులు ఇస్తే ఏదో ఒకటి కొనుక్కుంటారు, లేకపోతే ఇంట్లో చేసి పెట్టడమే. ఈ హాలిడేస్లో ఈ నెల రోజులు పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారనమాట. సాయంత్రం టైం అయితే మిషన్ దగ్గర లేచినాక ఈ పని సరిపోయింది నాకు. ఇంట్లో కూర అయితే చేసి పంపిస్తుంది. నచ్చితే లైక్. ఇంకా వంట అంతా పూర్తయిపోయిందనమాట. ఇంకా పిల్లల్ని వదిలిపెడదామని మా ఆయన వెళ్ళారు. ఇప్పటికే టైం 7:30 అలా అవుతుంది. బ్లౌజులన్నీ సర్దేశాను చాలా వరకు. ఈరోజు కుట్టినవి అన్నీ అర్మర్లో పెట్టేశాను. ఎలుకలు ఉంటాయి కాబట్టి ఏ రోజు ఆ రోజు జాగ్రత్తగా సర్దేయాలి. కుట్టిన వెంటనే ఇచ్చేస్తాలేండి. ఇంకా ఇవి రేపు ఇచ్చేసేయి అన్నమాట. అన్నీ రేపు ఇచ్చేయి, ఈ రోజే సర్దుకొని హెమ్మింగ్స్ అయిపోయినాయి, ఆ ఫాల్స్ అయిపోయినాయి అన్నీ చూసుకొని ఒకసారి అన్నీ నీట్గా చెక్ చేసుకొని సర్దేస్తాను. ఇంక ఈ పీసులన్నీ తీసుకోవాలి. టైలర్స్ ఇల్లు అంటే ఇలానే ఉంటుంది, అందరికీ తెలుసు కదా. మా ఆయనకి ఆకలేస్తుందంట ఫుల్గా, అన్నం అయితే పెట్టేస్తాను. ఇప్పటికే చాలా.